Telangana రాష్ట్రం లోపల మతం ఆధారంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సర్వీస్ రూల్స్ మారుతూ ఉన్నాయి. రంజాన్ మాసం లోపల ముస్లింలు ఒక గంట ముందు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. మొన్ననే మెమో 677 జారీ చేసింది ప్రభుత్వం. ఎందుకనంటే కాంగ్రెస్ మతలబ్ ముస్లిమ్స్, ముస్లిమ్స్ మతలబ్ కాంగ్రెస్, ఇది ముఖ్యమంత్రి కదా చెప్పింది. ఇదే ప్రభుత్వము అయ్యప్ప మాల వేసుకున్నటువంటి భక్తులకు, దేవీ నవరాత్రుల సందర్భంగా మాలేసుకున్నటువంటి భక్తులకు ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే మెమోస్ ఇష్యూ చేసింది, సర్క్యులర్స్ జారీ చేసింది. మీరు మాల వేసుకొని డ్యూటీ చేయొద్దు, మీరు లీవ్ పైన వెళ్ళండి అని చెప్పి. ఇదే ప్రభుత్వం హిందువులపైన, హిందూ భక్తులపైన ఇటువంటి రిస్ట్రిక్షన్స్, మీరు గడ్డాలు పెంచుకొని డ్యూటీలకు రావద్దు, మీరు మాల వస్త్రాలతోటి డ్యూటీలకు రావద్దని హిందువులకు చెప్తుంది. ఇదే ప్రభుత్వము రంజాన్ మాసం లోపల ముస్లింలకు ఒక గంట మీరు ఉపవాస దీక్ష ముగించుకోవడానికి పోవచ్చని ఎగ్జామ్షన్ ఇస్తుంది. మరి ఎందుకు ఏకాదశి రోజున ఉపవాసాలు ఉంటారు కదా, వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఎందుకు లేవు? మొన్న శివరాత్రి రోజున ఒక రోజంతా ఉపవాసం ఉన్నారు కదా, మరి సోమవారం వాళ్ళే ఎందుకు లేదు అడుగుతున్నాం. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం నుంచి ఈ ప్రభుత్వం నడుపుతుంది. అంబేద్కర్ గారి ఆలోచనలకు విరుద్ధంగా రజాకార్ ఎజెండాను అమలు చేస్తుంది. మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తామని చెప్తారు, బడ్జెట్లో కూడా స్పెషల్ అలొకేషన్ చేస్తామని చెప్తారు. అడ్డు అదుపు లేదు. సంతుష్టీకరణ రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు, మత రాజకీయాల కోసం ఎంతకన్నా దిగజారుతామని చెప్పి ఈ నేతలు ప్రకటించుకుంటున్నారు. మేము చెప్తా ఉన్నాం, ఇదేనా మీ సెక్యులరిజం విధానాలు? సంతుష్టీకరణ రాజకీయాలే మీ సెక్యులర్ విధానమా? హిందువులపైన ఆంక్షలు ఎందుకు, మరో వర్గానికి బుజ్జగింపులు ఎందుకు? గణపతి మండపం పెట్టుకుందామంటే పర్మిషన్ల పేరు మీదన వేధిస్తారు, రోడ్ల మీద పెడుతున్నాం కదా అని. మరి రేపటి నుంచి ఎన్ని హలీం బట్టీలకు మీరు అనుమతులు ఇచ్చారో పోలీస్ శాఖ స్పష్టం చేయాలి. మా ఉత్సవాల దగ్గర మైకులు పెట్టుకుంటామనంటే సుప్రీంకోర్టు రూల్స్ అంటారు. మరి ఆ రూల్స్ మసీదుల మీద ఎందుకు ఇంప్లిమెంట్ అయితలేదని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. రేపు ఛత్రపతి శివాజీ జయంతి. రాష్ట్రంలో అనేక చోట్ల నుంచి మాకు ఉదయం నుంచి ఫోన్లు వస్తున్నాయి. అప్రకటితంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు ప్రభుత్వము, పోలీసులు. రేపటి నుంచి రంజాన్ మాసం ప్రారంభమవుతుంది కాబట్టి మీరు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ర్యాలీలు తీయొద్దు, మీరు సౌండ్లు పెట్టొద్దు, అని బెదిరింపులకు పాల్పడుతున్నారు. గడిచిన కొంతకాలంగా వరుసపెట్టి శివాజీ విగ్రహాలను తొలగించేటువంటి పనికి పూనుకుంటున్నారు. ఇది మీ సెక్యులర్ విధానం అని అడుగుతూ ఉన్నాం. రేపు ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలపైన ఎటువంటి ఆంక్షలు పెట్టినా సహించేది లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే సర్వీస్ రూల్స్కు విరుద్ధంగా ఏదైతే మతం ఆధారంగా ముస్లింలకు రంజాన్లో ఎగ్జామ్షన్ చేసిరో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలా. లేదు అందరి విశ్వాసాలను గౌరవిస్తామంటే హిందువుల పండుగల సందర్భంగా కూడా ఆ రకమైనటువంటి నియమాలు వర్తింపజేయండి.